అయినా కొడక నీకు తండ్రి ఉన్నాడని నాకు భర్త ఉన్నాడంటివి. మరి ధర్మరాజుల పట్టణం లోపల మా తాత ధర్మంగరాజు, మా నానమ్మ సత్యవతి, నాన్న రంగరాజు, నీ పేరు గిరియవతి. తాత భగవన్ల పేరు మీద బావి పడితే బావి మీద కన్నా ఒడ్డోళ్ళ మీదకి వచ్చి, ఒడ్డోళ్ళ మీద కన్నా నాన్న మీదకి వచ్చి, నాన్న మీద కన్నా నీ మీదకి వస్తే మా నానమ్మ సత్యవతి మా తాత తెలియకుండా నాయనను నిన్ను అడవిలో దోస్తే అడవిలో రాగా నీకు దూపంటే నీళ్ళగా నిలిపోయింది రాలేదా?
కొడక
నమ్మచ్చ నీ మాట?
నమ్ము కొడక, అటువంటి చూసిన గుర్రాల చేసిన కూడు మంచి చూపిస్తా, నాకేసిన నడప మంచి చూపిస్తా కొడక.
నాయన నీళ్ళగా వెళ్ళిపోంగ మధ్యలో పాండవాళ్ళ గుడి చేసిందా? అమ్మా గిరియవతి మధ్యలో పాండవ ఎక్కడున్నదో, గుర్రాల గెత్తుల గూడు మధ్యలో ఎక్కడున్నాయో? ఆగో గుర్రాల గూడు మంచి అటువంటి మధ్యలో పాండవ నాకు చూపెట్టపోతే నిన్ను అరకీసుకు వదిలిపెట్టేది లేదే అమ్మా. అక్కడ దాకా నువ్వు చూపెట్టు, తర్వాత నాన్న ఏ తొవ్వ ఇంటి నా తొవ్వ చూపెడితే ఆగో నాన్న తడబడదామే నాకన్నా తల్లి.
భగవంతా, మరి అటువంటి చూసిన నేను లంగన కాదు, నేను దొంగన కాదు, మరి తొడగు దొంగతనమేమిటి భగవంతా? నాకు గుర్రాల చేసిన కూడు మంచి ఉన్నది, నాకేసింది ఎడప మంచి చూపిస్తానని అమ్మవారు అడవిల్ల గిరియవాతవనే అవ్వ. కన్న తండ్రి చేసుకున్న భర్త వేసుకొచ్చిన గుర్రం చూసినవా కన్న కొడుకు మరి గుర్రం వేసుకుని అడవిల్ల గిరియవాది గుర్రం మీద కూర్చుండి జోడు గుర్రం మీదనే అవ్వ. అరే దేవదారు తుమ్మది ఎలా దేవదారు తుమ్మది ఎలా తల్లి కొడుకులు వడవట్టేనా దేవదారు తుమ్మది ఎలా. ఓరి దేవదారు తుమ్మది ఎలా తల్లి కొడుకులు పోతా ఉన్నారే దేవదారు తుమ్మది ఎలా. దేవదా తుమ్మదియలో దేవదా తుమ్మదియలో పొడిచేడి పోతోలే వెలిగేది ఓలే దేవదా తుమ్మదియలో. జై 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 అరే దేవదా తుమ్మదియలో స్వామి దేవదా తుమ్మదియలో మద్రా బండవకడ వస్తా ఉన్నారే దేవదా తుమ్మదియలో. అలా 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 కన్న కొడుకు దోచుకోని మరి ఎడవంట చూసిన గిరియాది గా గుర్రాల కేసిన రెండు కూడు మంచలు ఉన్నాయి, గా పిల్ల కేసిన ఎడవ మంచం ఉన్నది. మరి మద్ర బాంధవ కాడ కన్న తల్లి చూసిన కన్న కొడుకును తీసుకొని అవ్వ దేవదారుమదియలో దేవదారుమదియలో ఇవే ఉన్నాయి మద్ర బాంధవాలు దేవదారుమదియలో.
నాయనా కొడుక శివకుమార స్వామికి ఇవే ఉన్నాయి రా పిల్ల పాండవానికి. అగో గుర్రాల కేసిన రెండు కూడు మంచెలు ఉన్నాయి. అగో నాకేసింది అడప మంచం ఉన్నది కొడక. అడప మంచం వీరగా నువ్వు ఉండు వాని కొడక. నీ తండ్రి తూర్పుతో పట్టుకోని కొడక. దేవదాసు మరియలో ఓ నాన్న తండ్రి దేవదాసు మరియలో తూర్పు వారు నేను పట్టేనా దేవదాసు మరియలో.
అమ్మా, గుర్రాలకి వేసిన రెండు కూడు మంచులు ఇవేనా?
ఇవే ఉన్నాయి కదా కొడక.
నీకు వేసిన మెట్ల మంచిదేనా? ఎన్నటికన్నా నా కొడుకు అడుగుతలేవని చెప్పి ఈ గూడు మంచులు నువ్వు వేసినాయి కదా, మెట్ల మంచి నువ్వు కట్టింది కదా.
లేదు బిడ్డ, నేను కట్టింది కాదు, నేను వేసింది కాదు కొడక.
ఇక్కడ నిన్ను కూర్చుండబెట్టి ఉత్తరాది కానీ నువ్వు నీళ్ళ కానీ వెళ్ళిపోయింది అంటున్నావు. అమ్మా, ఇక్కడ దాకా నువ్వు తొవ్వ చూపెట్టినావు. నారాయ దారికి వేనా నువ్వు నాన్న తొవ్వంటే ఇంతవరదాకా నీ గుర్రం ముంగట నా గుర్ర వెనుక, ఇక నుండి నా గుర్రం ముంగట నీ గుర్ర వెనుక రావాలి అమ్మా. నాన్న దాడ కొరకంట ఆగో పోదామే నాకన్నా తల్లి. సదా సదా పిల్లగాడు ఒక గుర్రం మీద కూర్చుండి ఏనాడు కనుక మడగతోని గుర్రాన్ని తన్ను తన్ని కురడతోని పిల్లగాడు దెబ్బ కొట్టంగా బంతి పువ్వులే పై పై బై బై గుర్రం లేతంది. రక్తరాజు వంగ ఎడవ నా కొమ్మ ఎడవ నా అప్పు పెట్టింది, కుడి నా కొమ్మ కుడి నా అప్పు పెడితే ఆనాడు కొట్టిన చెట్టు తొవ్వ అట్లనే ఉన్నది. అదే దారంటి పిల్లగాడు ఓరి ఉత్తరాది కన్నదేవరా, ఓరి బాలుడన్నా ఓ దేవదారి గుర్రం పై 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 ఈగోల గుర్రాలు ఎగిపోతాయి, దోమల గుర్రాలు దోగిపోతున్నాయి. రే గుర్రం పోతున్నా రాజులు పోతున్నారా, గుర్రం పోతున్నా రాజులు పోతున్నారా. ఆ తల్లి కొడుకు వచ్చేట వల్ల చిలక పొడి పంటల ఆరు బిడ్డ బస్సులాగా చూస్తుంది.
కావు బిడ్డ బస్సులాగే కానాడు పిల్లగన్ని కళ్ళ చూసింది. అట్ల బాలునికి అడ్డమాట నారాయణ, బాలునికి అడ్డమాట నారాయణ. రామ రామ అయ్యో రామ అయ్యో రామ వాసుదేవ. రామ రామ అయ్యో రామ అయ్యో రామ వాసుదేవ. కావు బిడ్డ బస్సులాగా కానాడు పిల్లగాని కట్టు తిరిగింది. కొడక నీది ఏ ఊరో ఏ రాజ్యమో కానీ నీతో వంట ఎందుకు కొడక. ఇది పాపకారితో వాయితో గోవాతు బిడ్డ, ఇది పాపకారితో ఉన్నదిరా నా కన్న కొడుక. కొడక
పాపగారితోవా ఈ తొవ్వకు ఎవరు వేందమ్మా?
ఈ తొవ్వకు పేనుల్లో చూస్తున్నా కానీ మళ్ళీ తిరిగి చుట్టూలో చూస్తలేను. ఎందుకంటే నా తల్లి ఒళ్ళమ్మ దేనియా పొల్లు బుట్ట మొక్కి తెత్తవంటి వెళ్ళిపోయింది, నీళ్ళ జాడకంటే వెళ్ళిపోయింది, మళ్ళీ తిరిగి రాలేదు.
ఎవరు వేన్లు ఎవరు రాలే.
ఏడుగురికి ఒకటే భర్త సెంచిపోత నాయకుడు. ఇల్లడి బాణాలు ఇప్పుడు పెట్టుకొని సందడి బాణాలు సంకల్లో పెట్టుకొని ఇదే తువంటి వెళ్ళిపోయిండు, మళ్ళీ తిరిగి రాలేదు. అలా దారి లోపల ధర్మరాజుల పట్టమాట, అలా నాన్న ధర్మంగరాజు, అలా తల్లి సత్యవాటాట, ఆ పిల్లగాడు రక్కరాజు, భార్య గిరివాదికి దూప అంటే ఇదే తోటి వెళ్ళిపోయిండు. సేమ్ నీ లెక్కన ఉన్నాడు కొడుక, మళ్ళీ తిరిగి రాలేదు. అందుకే తొవ్వ కోవద్దు బిడ్డ.
పసిలేమని ఇక్కడ కావాలి పెట్టినావే అమ్మ.
నాయనా నేను ఎందుకు కావాలి పెట్టినా కొడక?
మద్ర పండు అని అదొకటి చూపెట్టినావు. ఈ లాగటం వచ్చి నువ్వు చెప్పినట్టు ఇది చెప్తాంది అంటే దానికి వెనక
నాయనా మరి అటువంటి చూసినా అప్పుడు వెళ్ళిపోంగ చూసినా అటు ఎరవచ్చినట్టు కావచ్చు కొడుకు.
కొడుక
పసిలేగా రక్తరాజు అంటే మా నాయనే, మా అమ్మ గిరియవతి. నేను పోయేది మా నాన్న జాడ పోతున్నా
కొడక మీ నాన్న తోటి వెళ్ళిపోయిండు, మళ్ళీ తిరిగి రాలేదు. ఈ తొవ్వకు వాతు బిడ్డ.
అమ్మా. మా నాన్న జాడ పట్టాలి నాకు తొలిగి తొవ్వలి జరిగి దారి అమ్మా.
అద్దు బిడ్డ, పోతు బిడ్డ.
పసిలేగా జరుగు
కొడక చెప్పంగా నల్లా చెడంగా చూడాలంటారు బిడ్డ. అవు బిడ్డ, కానాడు పక్కకు జరుగుతున్నది.
అమ్మా రాయే పోదామని చెప్పి అగో ఎండలా ఎండలా పోయి వెన్నెలా నా ఎండలా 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 పోయి వెన్నెలా నా వెన్నెలా ఆ తల్లి కొడుకులే పోయి వెన్నెలా నా వెన్నెలా ఓ తల్లి పోయి వెన్నెలా నా వెన్నెలా ఓ తల్లి పోయి వెన్నెలా నా వెన్నెలా ఎండలా కొండలే పోయి వెన్నెలా నా వెన్నెలా ఎక్కిపోతాండు పోయి వెన్నెలా నా వెన్నెలా తిరగాని కొండలే పోయి వెన్నెలా నా వెన్నెలా దిగిపోతాండు పోయి వెన్నెలా నా వెన్నెలా. ఇగో పిల్లగాడ రాక్షసు తిరిగే పులవాళ్ళ పిల్లగాడు అడుగు పెట్టంగా బాయిలా బ్రహ్మ రాక్షసు తలకు తల మీద రోగంలో చెండుకున్న జ్వరం వస్తాను దానికి. అక్క బాయికాడ బాయిలే పోయి వెన్నెలా నా వెన్నెలా బాయిలే అత్తండు పోయి వెన్నెలా నా వెన్నెలా. బాయికాడ గచ్చ వరకల్లా బాయిగట్ట మీద కన్న తల్లి ఆనాడు చేసిన లింగాల చెల్ల పత్రాల తండ్రి కట్టుకున్న బంగారు బాపుతులు రాగి తల 60 ముళ్ళ గిరతానక్కన్న ఉన్నదా?
అప్పుడు కానాడి కాలం లోపల కన్న తల్లి చూసిన 60 ముళ్ళ కిర్రతాడుని కళ్ళ చూసింది, బంగారి పావుదర కళ్ళ చూసింది, రాగి తరుడు కళ్ళ చూసి, లింగాల చరణి కళ్ళ చూసిన కన్న తల్లి కిర్యవాది బారణి అవ్వా. అయ్యా అయ్యో నాదా ప్రాణనాథనేమో, అయ్యా నాదరావు రత్తరాన నీవో, ఈ అడవి లోపల నాదా, ఈ అడవి లోపల నాదా, ఇల్లు కట్టుకున్నవారు నాదా, నాదా నువ్వు ఇల్లు కట్టుకున్నవారే నాదో. నాదా రగ్గరాజా, ఈ అడవి లోపల నాదా, బాయి లోపల నీ ప్రాణం ఎల్లిపాయలా నాదా, నాదా ఎక్కడి నాదా, నాదా నిన్నెత్తుకువాయనా నాదా, ఈ అడవి లోపల నాదా, నాదా మనము కన్న మన గర్భాల కొడుకు పుట్టిండు నాదో, కొడుకు పుట్టి పెరిగి పెద్దవాడయిండు నాదా, నాదా నీ దాడాలు అడుగుతున్నాడయ్యా, నీ దాడాలు అడుగుతున్నాడయ్యా, ఏదవ్వానత్తవార నాదా, కొడుకు రాయి సర్వా లింగాల చల్లడాలు బల్లెం చూసుకుంటాం, బంగారు బాబు చూసుకుంటా, తల్లి కూకుండి అట్ట ఉంటానవ్వా, సింగులు తడిసిపోతాయవ్వా, అయ్యో నిలబడి అట్ట ఉంటానవ్వా. గానాడుగా కన్న తల్లి గిర్యవాది వాళ్ళకప్పుడు కానాడు లోపల.
ఏయ్.